అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ ఐదు లక్షణాలు ఉన్న మగవాడు తన భార్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. మరి అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్త్రీలు ఎప్పుడు కూడా మగవాడిపై ఆధారపడి ఉండకూడదు. మీ మీదే మగవాడు ఆధారపడేలా చేసుకోవాలి. అప్పుడే మీకు ఆత్మగౌరవం పెరుగుతుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మిమ్మల్ని వేలెత్తి చూపేలా చేయకూడదు. ఎందుకంటే ఎవరిపై ఆధారపడి అనవసరమైన మాటలు పడాల్సిన అవసరం లేదు. అందరూ అనే మాటల వల్ల జీవితంలో ఆత్మగౌరవం కోల్పోయి తనకంటూ ఒక జీవితం ఉందనే విషయాన్ని మర్చిపోయే పరిస్థితి వస్తుంది. స్త్రీ ఎప్పుడూ కూడా తన స్వతంత్రంగా బ్రతకగలను అని నేర్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తనకంటూ ఏ దిక్కు లేరనే స్థితి కలగకూడదు. అన్ని దిక్కులు తానే ధైర్యంగా నిలబడగలగాలి. ఒక స్త్రీ గౌరవం పెరగాలంటే తను సంపాదించాలి, తన ఇంటిని చక్కబెట్టాలి, ఇంకా తానే ఇంటి మొదట ఆసరాగా నిలబడగలగాలి. లేదంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి చులకనైపోతారు, అలుసుగా అయిపోతారు. ఏ విషయంలోనైనా సరే మిమ్మల్ని మాట్లాడనివ్వరు. ప్రతి పరిస్థితికి కూడా మీరే కారణంగా వేలెత్తి చూపిస్తారు. అందుకే అత్త అరిచినా, భర్త బాధపడ్డా, ఎవరి నోర్లు ఎలా నానినా కానీ ఈ ఒక్క హక్కును చేసుకోగలిగితే గౌరవం, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం జీవితానికి సరిపడ పెంపొందుతాయి. అర్థమవుతుంది కదా? ఒక మంచి భర్త తన భార్యతో ఇలానే నడుచుకుంటాడు. వారికి ఐదు లక్షణాలు ఉంటాయి. అందులో మొదటిది, తను తన భార్యతో ఎంత కోపం వచ్చినా కానీ తనపై అరిచి మాట్లాడడు. రెండోది, తన భార్య గురించి ఇతరుల వద్ద ఎప్పుడూ చెడుగా మాట్లాడడు. ఇక మూడవది, తన భార్యతో పంచుకోవాల్సిన ప్రేమ ఆప్యాయతలు వేరొక స్త్రీతో అస్సలు పంచుకోడు, కనీసం ఊహించుకోడు కూడా. ఇలా మాత్రం ఎప్పుడు తన భర్త అస్సలు చేయడు. నిజమే కదా? నాలుగోది, ఇతరుల స్త్రీతో తన భార్యను ఎప్పుడూ పోల్చుకోడు. ఒకవేళ ఆ పరాయి స్త్రీ వారికి సరైనదైతే ఆ భగవంతుడు వారినే మీకు భార్యగా రాసిపెట్టేవాడు కదా. ఒకటి గుర్తుంచుకోండి, విధి ఎప్పుడూ కూడా సరైన వారితోనే జత చేస్తుంది. ఇక మీ ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉండాలి. అన్ని సమస్యలను అన్నిటినీ ఎదుర్కోవాలి మీరు. అంతేగాని మీ జీవితానికి ఒకరికొకరు సమస్యగా మారకూడదు. గుర్తుపెట్టుకో మిత్రమా. ఇక ఐదవది, మంచి భర్తలు ఎప్పుడూ కూడా తమ భార్యలతో ఎంతో సాధుగుణంతో మృదువుగా మసులుకుంటారు. ఎప్పుడు వారు నొచ్చుకునేలా మాట్లాడరు. ఎందుకంటే ఆమె తన కోసం తన తల్లిదండ్రులని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, అసలు తన జీవితాన్నే వదిలి తన కోసం వచ్చి సేవలు చేస్తుంది.
అర్థమవుతుంది కదా? మీ భార్య మీద పంతాన్ని, అధికారాన్ని కాదు, కాస్త ప్రేమను చూపించండి. అప్పుడు భార్య అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నదల్లా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీ తన పుట్టింట్లో ఇరవై ఏళ్ళు మాత్రమే గడుపుతుంది. కానీ అత్తింట్లో పూర్తి జీవితాన్నే గడపాలి. అలాంటి ఇల్లు ఆమెకు ఆలయం కాకపోయినా పర్వాలేదు, కానీ కారాగారం మాత్రం కాకూడదు. కాదంటారా? ఒకరు మిమ్మల్ని మోసం చేశారంటే వారు మీపై గెలిచారని కాదు. ఎందుకంటే తర్వాత వారు మీ దగ్గరికి ఎప్పటికీ రాలేరు. ఆపదలో మళ్ళీ మళ్ళీ మీ సాయాన్ని కోరలేరు. ఆ వ్యక్తి మిమ్మల్ని కోల్పోతున్నారు, అంతేగాని మీరు వారిని కాదు. మళ్ళీ వారు మీ దగ్గరికి రాకుండా వారంతట వారే ఒక అడ్డుకట్ట వేసుకుంటున్నారని అర్థం. మీరు బాధపడకండి. కొందరితో ఎంతకాలం పరిచయం ఉన్నా వారితో ఏమీ చెప్పుకోలేము. కానీ కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాము. అంటే మనసుకు కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం. నిజమే కదా? జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేసుకోవాలి. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది. అర్థమవుతుంది కదా? ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత మీరు ఇద్దామనుకున్నా వారు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకో తెలుసా? ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది. అందుకే ఇవ్వాల్సిన సమయంలోనే ఇవ్వాలి. ప్రేమిస్తే ఓపిక ఉండాలి, అర్థం చేసుకోవాలి, ఎవరిని మోసం చేయకూడదు. ప్రేమిస్తే జీవితాంతం వాళ్ళతోనే ఉండాలి. ప్రేమిస్తే ఒకరిపై మరొకరికి నమ్మకం ఉండాలి. వాళ్ళ కోసం ఎవరైనా ఎవరినైనా ఎదిరించగలగాలి. ప్రేమిస్తే ఎవరి కోసమో ప్రేమను దూరం చేసుకోకూడదు. గుర్తుపెట్టుకో, ఈ కాలంలో నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు, డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు, అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తల మధ్య ఏవైనా అభిప్రాయ భేదాలు ఉన్నా, విభేదాలు ఉంటే ఎప్పుడూ కూడా పిల్లల ముందు బయట పెట్టకూడదు. గుర్తుపెట్టుకోండి, పిల్లల ముందు భార్యను భర్త సమర్థించే తీరాలి. పిల్లల ముందు భర్తను భార్య కూడా సమర్థించే తీరాలి. తప్పకుండా ఒకరినొకరు గౌరవించుకొని తీరాలి. మీ మధ్య ఏవైనా సమస్యలు ఉంటే తలుపులు వేసుకోండి. ఆ నాలుగు గోడల మధ్య ఎవరికీ వినిపించకుండా కొట్టుకోండి, తిట్టుకోండి. ఎవరు చూడట్లేదు అనిపిస్తే కాలు కూడా పట్టుకోండి. ఇక అది వేరే విషయం. భార్యాభర్తల మధ్య తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు సహజం. ఏమున్నా కూడా పిల్లలు లేనప్పుడే. ఒక్కసారి బయటపడ్డారు అంటే ఇద్దరూ కూడా పిల్లలకు లోకువైపోతారు. వారు ఇలా అంటారు, నువ్వు అనలేదా అమ్మా నాన్నని అలా, నువ్వు అనలేదా నాన్న అమ్మని, మరి నేనంటే తప్పేంటి, ఉన్నదే కదా అన్నాను.
నువ్వు అన్నదే కదా నేనన్నాను అంటూ మిమ్మల్ని లోకువగా చూస్తారు. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఎన్ని గొడవలు వచ్చినా పిల్లల విషయం వచ్చేసరికి ఏకత్రాటిపై ఉండి అలాంటి మాటలు ఎప్పుడు కూడా మాట్లాడలేదు మేము, అసలు మాట్లాడము కూడా, నువ్వు కూడా మాట్లాడకూడదు, మేము ఇద్దరం ఒకటే, నీకు ఏదైనా అయితే నువ్వు బయటికి వెళ్తావేమో, మేమిద్దరం ఒక్కటిగానే ఉంటామని గట్టిగా చెబితే పిల్లలు ఎందుకు దారిలోకి రారు? ఖచ్చితంగా వస్తారు. మీరే ఆలోచించి చూడండి. ఇక నిర్ణయం మీదే. మీరు ఇంతకుముందు ఎప్పుడు ఓడిపోయారో మీకేమైనా గుర్తుందా? మీ వల్ల తప్పు ఎప్పుడు జరిగిందో మీరెప్పుడైనా మీరు ఎప్పుడు ఇబ్బంది పడ్డారు? మీరు ఎప్పుడు ఓటమిని ఎదుర్కొన్నారా? ఇక అలా అయితే మీ జీవితంలో అన్నిటికన్నా పెద్ద శిక్షణనే కోల్పోయారు. మీరు ఎదుర్కొన్న ఓటమి, మీ పరాజయము, మీ తప్పు, ఇక ఇవే అన్నిటికన్నా గొప్ప శిక్షణ ఇస్తాయి. అలానే సాయము చేస్తాయి. ఇవే మీకు అన్నీ నేర్పిస్తాయి. అసలు ఏం చేయాలో ఏం చేయకూడదో ఈ ప్రకృతి మనకు నేర్పిస్తుంది. దాన్ని అర్థం చేసుకోండి. చీకటి పడని ఒక రోజును మీరు ఎప్పుడైనా చూసారా? ఒక నది ఇంకిపోకుండా ఉండడం మీరు ఎప్పుడైనా చూసారా? ఆకులు రాలని వృక్షాన్ని మీరు ఎప్పుడైనా చూసారా చెప్పండి? ఒకవేళ సూర్యుడు ఓటమిని ఒప్పుకుంటే ఇక రాత్రి తర్వాత ఎప్పుడు కూడా మీరు ఉదయాన్నే చూడలేరు. ఇక ఒకవేళ నది ఓటమిని ఒప్పుకుంటే మళ్ళీ వర్షాన్ని కురిపించే సాహసం ఎప్పటికీ చేయాలి అని అనుకోదు. ఒకవేళ వృక్షం ఓటమిని ఒప్పుకుంటే వసంత ఋతువుల్లో కొత్త ఆకుల్ని జన్మనివ్వాలి అనుకోదు. అలానే గ్రీష్మ ఋతువులో మనకు నీడనివ్వదు. ఒకవేళ వీళ్ళందరూ ఓటమిని ఒప్పుకుంటే ఈ భూమి ఆకలితో మిగిలిపోతుంది. ప్రకృతి మనకు ఇదే నేర్పిస్తుంది మిత్రమా. మనం కూడా ఓటమి వచ్చినప్పుడు ఓడిపోకూడదు. మళ్ళీ పైకి లేచి తిరిగి సాధించగలగాలి. అర్థమైంది కదా? ఇన్ని మంచి సూక్తులు సూక్తుల్లో మీకు ఏది నచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. Thanks for watching.